హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు, బీటీ రోడ్కి సెకండ్ థర్డ్ బిట్ అండి. మనకు ఇప్పుడు ఆ రైట్ సైడ్లో కార్నర్లో కనిపిస్తుంది కదా, అది విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు. అక్కడ నుంచి వెళ్ళి మనకు కెనాల్ రోడ్డు, ఇదంతా కెనాల్ రోడ్డు. మన సైట్ వచ్చేసి థర్డ్ బిట్ అవుతుంది. రెండు ఎకరాల సైటు, రెండు ఎకరాల వ్యవసాయ భూమి, వరి పొలము. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. సైటు కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది, క్లియర్ టైటిల్లో ఉంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక పదిహేను పదహారు కిలోమీటర్ దూరంలో ఉంది. మనకు అనిపిస్తుంది కదా, ఒకటి రెండు మూడు ఒక ఐదు మళ్ళు వస్తుందండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి ఒక పదిహేను కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి వెళ్ళి ఒక ఎనభై ఐదు తొంభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ దున్నిన పొలం కాకుండా అక్కడ నుంచి వెళ్ళి మనకు కెనాల్ రోడ్ వరకు సైట్ కంప్లీట్గా కల్టివేషన్ ఉన్న ఉన్న ల్యాండే. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్. ఎవరికైనా ఒక రెండు ఎకరాల పొలము బోర్ తోటి కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకు సైట్ వచ్చేసి ఇలా వస్తుంది. సైట్ మ్యాప్ చూసారు కదా, అలా వస్తుంది సైటు. రెండు ఎకరాల సైటు. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి థర్డ్ బిట్టు, మనకు కెనాల్ రోడ్కి ఫస్ట్ బిట్టు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. Power facility, bore, full water అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బోరు. ఆ దున్నిన పొలం రాదు మనకు. ఈ బోరు ఉన్న పొలం నుంచి వెళ్ళి ఈ కెనాల్ రోడ్ వరకు వస్తుంది.
ఆ దున్నిన పొలం కాడ నుంచి మనకు ఈ కెనాల్ రోడ్ వరకు వస్తుంది.